నువ్వు ఆడ నిలబడిపో, ఒక ఫోటో తీస్తా. ఆడ నిలబడిపో. ఇటు హలో. ఇటు ఇటు. చేసావా?
స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్కాన్ చేయండి. ఇక్కడ స్కాన్ చేస్తే వీళ్ళు ఎవరు అని తెలుస్తుంది మనకి. కౌరవుల జన్మించుట గాంధారి, వ్యాసుడు, శకుని. కౌరవులు జన్మిస్తున్నారు, జన్మించుట వంద మంది జన్మిస్తారు కదా. ఇక్కడ ఇక్కడ పాండురాజు మరణ తిథిపై మాద్రి దుఃఖించుట కుంతి పాండవులు. పాండురాజు చనిపోయింది అనమాట. చిన్న చిన్న చాట్ చేయి, ఒక్కొక్కటి కట్ చేసి మళ్ళీ కొద్ది అట్లా. కౌరవ పాండవులు బంతి ఆట. ఏకలవ్యుడు దుర్యోధనుని మట్టి బొమ్మతో విలువిద్య నేర్చుకొనుట. లోకానికి అర్జునుడు బాణాలతో నిచ్చెన వేసుట. జలపాతం, నీళ్ళ సౌండ్ వస్తుంది. ఏనుగు, మొసలి ఏనుగు కాళ్ళు పట్టుకొనుట.
ఇగో అది వేసాను. అది వేసాను.
గోవర్ధనగిరిని శ్రీకృష్ణుడు చిటికెన వేలు మీద మోసే మూసిన గోపికలు స్నానం చేస్తుంటే వారి బట్టలు తీసి శ్రీకృష్ణ పరమాత్మ చెట్టు ఉండి చూస్తుంది. కృష్ణుడు చెట్టు ఎక్కేసారు, గోపికలు స్నానం చేసుకుంటున్నారు. అశ్వమేధ యాగం రాముడు బంగారు సీతతో చేయుచున్నాడు. బంగారు సీత. గోవిందరాజస్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి నమూనా.
సౌండ్ పెట్టాడు కదా.
యమలోకానికి దారి.
మనం ఏమలేకపోతున్నాం. స్పీకర్ కూడా అట్లే పెట్టారు సౌండ్.
ఆ,
కొడితే.
కైలాసంకు దారి. నీళ్ళల్లో ఇట్లా వెళ్ళాల్సి వెళ్ళాలి. అమ్మో, మోకాళ్ళ దాకా వచ్చిన నీళ్ళు. అయ్యో, మన డ్రెస్ తడిసిపోతుంది. చల్లగా బాగుంది, చాలా బాగుంది. చల్లగా నీళ్ళలో నడుస్తుంటే ఒక వింత ఉంది, భలే ఉంది. నీళ్ళలో నడుస్తుంది, చాలా బాగుంది. కైలాసానికి దారి. ఎంత చల్లగా ఉంది, చల్లగా ఉంది. కైలాసం చల్లగా ఉంటుంది అంటారుగా, చాలా చల్లగా ఉంది ఇక్కడ కూడా.
శివలింగ, శివలింగం చాలా చల్లగా ఉంది మా, మొత్తం ఐస్ లాగా. రావణాసురుడు కైలాసాన్ని ఎత్తుట.
కింద బాగుందిరా.
మంచిగా ఉందా?
కింద ఉందిరా ఫ్యాన్ చల్లగా.
అబ్బాయి చల్లగా ఉంది ఇక్కడ కూడా. కైలాసం అంటే చల్లగా ఉంటుంది. ఈశ్వరుని దగ్గర ఏదైనా చల్లగా ఉంటుంది. ఆయన కృప. పరమేశ్వర పార్వతీ పరమేశ్వరుని కళ్యాణం, పార్వతీ పరమేశ్వరుడు కళ్యాణం. శివుని నృత్యం, ఈశ్వరుని నృత్యం, డ్యాన్స్. పార్వతీదేవి లక్ష్మీదేవి చూస్తున్నారు. బ్రహ్మదేవి.